Hello, welcome to BALAIAH TALKIES. భారతదేశంలో దేవతారాధనకు అపారమైన ప్రాధాన్యం ఉన్నది. ఆ దేవతలలో కాళీమాత ప్రత్యేక స్థానం కలిగిన శక్తి స్వరూపిణి. ఆమెను ఆదిత్య శక్తి, దుర్గాదేవి యొక్క ఉగ్రరూపంగా భావిస్తారు. కాళీమాత అనగా కాలాన్ని జయించేవారు, అన్నిటినీ నాశనం చేసి సృష్టి చక్రాన్ని కొనసాగించేవారు అని అర్థం. దేవతలు అసురుల మధ్య జరిగిన యుద్ధంలో శక్తిమాత దుర్గాదేవి నుండి ఉగ్రరూపంలో కాళీమాత ఉద్భవించింది. ఆమె రక్త బీజాసురుడు అనే రాక్షసుని సంహరించడానికి పుట్టిందని పురాణాలు చెబుతాయి. రక్తబీజుడు గాయపడిన ప్రతి చుక్క రక్తం నేలపై పడగానే మరో రాక్షసుడు పుడేవా పుట్టేవాడు. అప్పుడు కాళీమాత తన జిహ్వతో ఆ రక్తాన్ని తాగి ఆ రాక్షసుడి సంతానోత్పత్తిని అరికట్టింది. దీంతో ఆమె రక్త బీజ సంహరణిగా ప్రసిద్ధి చెందింది. కాళీమాత ఉగ్రరూపిణి. ఆమె నల్లని వర్ణం, నిశితమైన కళ్ళు, ఎరుపు నాలుక, చేతుల్లో ఖడ్గం మరియు రాక్షసుని తల పట్టుకొని ఉండే రూపంలో చిత్రించబడుతుంది. ఆమె నాలుగు చేతులతో లేదా పదహారు చేతులతో దర్శనమిస్తారు. ఆమె మెడలో మానవ ఖోప్రాల హారం ఉంటుంది. ఈ రూపం భయానకంగా కనిపించినా ఆ భయానికి వెనుక ప్రేమ, రక్షణ, భక్తి, శక్తి దాగి ఉంది. కాళీమాతను ప్రధానంగా పశ్చిమ బెంగాల్, ఒరిస్సా, అస్సాం, దక్షిణ భారతదేశం వంటి ప్రాంతాల్లో ఆరాధిస్తారు. బెంగాల్లోని కాళీ పూజ అత్యంత ప్రసిద్ధిగాంచినది. ఇది దీపావళి రోజున జరుపుకుంటారు. భక్తులు దీపాలు వెలిగించి కాళీమాతకు నైవేద్యాలు సమర్పించి తమ జీవితాల్లో చెడును నాశనం చేయమని ప్రార్థిస్తారు. కాళీమాత మనకు చెప్పే గొప్ప బోధ ఏమిటంటే భయం, అజ్ఞానం, చెడు, అహంకారం అన్నవి మనలోనే ఉన్న రాక్షసులు. వాటిని నాశనం చేస్తేనే మనలోని దివ్యశక్తి వెలుగుతుంది. కాళీమాత రూపం భయంకరంగా అయినా ఆమె కరుణామయ తల్లి. ఆమె భక్తులకు రక్షణ, ధైర్యం, మోక్షం ప్రసాదిస్తుంది. కాళీమాత విశ్వశక్తి స్వరూపిణి. ఆమె సృష్టి, స్థితి, లయ ఆరా ఆధారం. మనం ఆమెను భయంతో కాదు, భక్తితో ఆరాధిస్తే ఆమె మనలోని చెడును నాశనం చేసి మంచి మార్గంలో నడిపిస్తుంది.
కేపీహెచ్బీ మెట్రో స్టేషన్ నుంచి గాజుల రామారం వెళ్ళే దారిలో ఎల్లమ్మ బండలో ఈ దేవాలయం ఉంది. తులసివనం దాటిన తర్వాత రైట్ సైడ్లో ఈ దేవాలయం రోడ్డు నుంచి మనకు కనిపిస్తూ ఉంటుంది.